కార్తీక మాసం పేరు చెప్పుకొని ఇంతకాలం ప్రాణభయం లేకుండా హాయిగా ఉన్నాం. అవును మామ, కార్తీక మాసం అయిపోయింది, పెళ్ళిళ్ళ సీజన్ మొదలైంది అని ఊహించుకుంటేనే నిద్ర పట్టడం లేదు మామ. భార్య: ఏమండి, మనం చనిపోయిన తర్వాత స్వర్గంలో కూడా ఇలా భార్యాభర్తల్లాగా ఉండాలండి, మర్చిపోవద్దు, ఇప్పుడే ప్రమాణం చేయండి. భర్త: ఓసి పిచ్చిదానా, అప్పుడు అది స్వర్గం ఎందుకు అవుతుంది? పిసినారి పాపయ్య కొంతసేపట్లో చనిపోతాడు అనగా అతడు పడుకున్న మంచం చుట్టూ బంధువులందరూ మూగారు. పాపయ్య: నా భార్య ఎక్కడుంది? భార్య: మీ పక్కనే ఉన్నానండి. పాపయ్య: కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు ఎక్కడున్నారు? కొడుకు: మేము అందరూ నీ పక్కనే ఉన్నాం నాన్న. పాపయ్య: అందరూ ఇక్కడే ఉంటే పక్క గదిలో లైటు ఫ్యాను తిరుగుతూనే ఉన్నాయి, టీవీ పలుకుతూనే ఉంది, కరెంటు బిల్లు ఎంత వస్తుందో ఏం పట్టడం లేదు మీకు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.